ప్రోటోకాల్స్ అంటూ ఏముండవు. కేవలం మన దాంతో పాటు మన స్టేజీ మీద ఉన్నటువంటి అందరూ కూడా నివాళులు అర్పించవలసిందిగా ఫోటో దగ్గర అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ పాట రచించి పాడిన వారు నకిరేకంటి కిరణ్ కుమార్, తెలంగాణ కళావేదిక రాష్ట్ర అధ్యక్షులు. CPS రద్దు కోసం పాత చెల్లి ఎద్దు ఉపేంద్రం ఉంటాడమ్మా, వెన్నంటే ఉంటాడమ్మా, గుండెల్లో ఉంటాడమ్మా, వెన్నంటే ఉంటాడమ్మా. హెల్త్ కార్డు లేక భద్రతే కరువాయే. చదువులమ్మ ముద్దు బిడ్డ మన సారు ఏడవకమ్మ చెల్లి, ఎద్దు ఉపేంద్రం సారు మనకు వెన్నంటే ఉంటాడమ్మా.
10.
ఎద్దు ఉపేంద్రం గారు లేకపోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి చేయూతగా మన CPS employees union సభ్యులందరూ కూడా మేమందరం ఉన్నాం, వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పేసి అందరూ ముందుకు వచ్చి దాదాపు 3 లక్షల రూపాయలు మనందరి సంఘం యూనియన్ తరఫున ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. CPS union తరఫున మన ప్రజ్ఞాసార్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యమాలు చేశాం. కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సరం మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, CPS రద్దు చేస్తాం ఎన్నికల్లో గెలవగానే అని చెప్పేసి. ఆ ఫలితంగా మనం CPS ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఈనాడు అధికారం రావడానికి పెద్ద ఎత్తున కృషి చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టో చెప్పిన విధంగా మరి వెంటనే CPS రద్దు చేసి మన అందరి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎవరు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పాత పెన్షన్ విధానం వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ వేదికపై నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కాబట్టి మనకు ప్రమోషన్ ఇవన్నీ కూడా మనకు రాజ్యాంగం ద్వారా సంక్రమించింది తప్ప మనం ఎవరి దగ్గర అడుక్కునేది కాదు, ఎవరి భిక్షతో తీసుకునేది కావు. మరి తదుపరి తన యొక్క పదవి విరమణానంతరం మరి అతను జీవించిన కాలంలో పెన్షన్, తదుపరి వారు ఒకవేళ మరణించిన వారి యొక్క నామినీ అయినటువంటి వాళ్ళకు పెన్షన్, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా మనకు సంక్రమించే హక్కుగా మనం భావించాలి. ఇవి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి అవకాశాలుగా మనం వీటిని స్వీకరిస్తున్నాం. మరి ఇటువంటి తరుణంలో ఈ ఉద్యోగ జీవితంలో పాటు పదవీ విరమణ అనంతరం కూడా మనకు అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కానీ మనకు మెడికల్ రియంబర్స్మెంట్, ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వాలు మనకు కల్పించే హక్కు రాజ్యాంగబద్ధంగా సంక్రమించినవే. మరి ఇన్ని రకాల సౌకర్యాలు పొందుతూ మనం నిస్వార్థంగా ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఉద్యోగ బాధ్యతలు సక్రమంగా సమర్థవంతంగా నిర్వర్తిస్తూ మన పని మనం చేస్తూ ఈ ప్రభుత్వానికి సంక్షేమానికి మనం పాటుపడే వాళ్ళమే ఉద్యోగస్తులం. మరి ఈ రకంగా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఇన్ని రకాల హక్కులను ప్రభుత్వం క్రమక్రమంగా హరిస్తూ ఈరోజు మనందరినీ కూడా బజార్లో పడేసే పరిస్థితి CPS విధానం ద్వారా వచ్చిందనేది మనమందరం గ్రహించాలి. మరి మనకు ఎద్దు ఉపేందర్ గారు మరి వారు ఇక్కడ మన మిర్యాలగూడ ప్రాంతంలోనే ఇక్కడే పనిచేస్తూ మరి ఆకస్మిక మరణం చెందగానే మరి నాకు మా నాగవల్లి ఉపేందర్ గారు, మా పంకజ్ రెడ్డి గారు ఇక్కడ స్థానికంగా వాళ్ళు ఎల్లప్పుడూ వారు నాగవల్లి ఉపేందర్ గారు ఉపాధ్యాయుడిగా ఉంటూ ఏ ఉపాధ్యాయ సంఘాలకు మరి అంత పూర్తి స్థాయిలో పనిచేయకుండా CPS అనగానే వారు మరి ఏ సమస్య ఉన్నా కానీ లేచి మరి వారు పెద్ద ఎత్తున అందరి దగ్గర విరాళాలు సేకరించి వాళ్ళ కుటుంబాలకు చేయూతనిచ్చే కార్యక్రమం చేపట్టినారు. వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ముందు ముందు ఎవరికి అన్యాయం జరిగినా ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ మనమందరం తలా చేసి అందరినీ కాపాడి ఇటువంటి ఉద్యమాలకు మనం చేతులు అందించే విధంగా మనమందరం కూడా మరి భాగస్వాములు కావాలని కోరుకుంటూ.
ఉద్యోగి అయినటువంటి ఎద్దు ఉపేందర్ సార్ గారు అకాల మరణం వల్ల మనము కొంత సహాయం చేసి అతని కుటుంబానికి CPS ఉద్యోగులు అయినందుకు సహకరిద్దామని చెప్పి చేసినటువంటి ఎంతో కొంత చేయూతని ఇవ్వడానికి అంటే సమర్పించడానికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇచ్చేసినాం. సిపిఎస్ని రద్దు చేసే వరకు ఎవరిని ఏమనుకోవద్దండి, పొలిటికల్ లీడర్స్ నిద్రపోలేదు, ఇస్తారా చస్తారా అన్నట్టు ఉండాలి. మనం ఇయ్యలేదు అనుకో, ఇక మనకు ఓట్లు పడవరా నాయన అనుకోవాలి. ఆ విధంగా ఫైట్ చేస్తేనే అవుతుంది, లేకపోతే కాదు. కాబట్టి చెయ్యండి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్య తప్ప అంటారు కదా, అట్లనే మనం పోరాడితే కూడా పోయేదేం లేదు, CPS తప్ప. మనకు ఓపీఎస్ కావాలి. మన టార్గెట్ ఒక్కటే, సింగిల్ ఎజెండా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ రకం డిపార్ట్మెంట్ అయినా అవసరం లేదు, మీరు ఏ రకం ఉద్యోగమైనా మాకు అవసరం లేదు, మీరు ఏ పార్టీలో ఉన్నా మాకు అవసరం లేదు, మీరు ఎవరు ఓటేసినా మాకు అవసరం లేదు. CPS రద్దు అవుతుందా లేదా అనేది ఆలోచించండి, వేరే విషయాలు ఆలోచించకండి.
ఇందాక ఒక మిత్రుడు మాట్లాడుతూ ఇలాంటి సమావేశం పెట్టుకోవడం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి అంశం. మనం ఇలాంటి సమావేశాలు ఎప్పుడు కూడా పెట్టుకోవాలని అనుకోము. కానీ అటువంటి ఒక బాధాకరమైనటువంటి సమావేశంలో కూడా సాటి ఉద్యోగి కుటుంబానికి చేయూత కావాలనే తలంపు చాలా గొప్పది. అటువంటి చేయూత కార్యక్రమాలు మా స్థితప్రజ్ఞ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే చాలా జరిగాయి. ఇవాళ కూడా ఇక్కడ జరుగుతున్నందుకు తప్పనిసరి పరిస్థితుల్లో నేను వారిని అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా నేను స్థితప్రజ్ఞ 2015-16 క్రమంలో ఒక 2-3 పెద్ద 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 మీటింగ్లు ఆర్గనైజ్ చేసినప్పుడు మేము అనేది ఇద్దరం, ఈ బ్యానర్ తొందరగా కింద పడాలి అని. ఒకరోజు మేము అన్నాం, ఆయన గుర్తుందో లేదో, ఉస్మానియా హాస్పిటల్ సంబంధించిన ఆడిటోరియంలో జేఏసీ ఉద్యోగ సంఘాల చేత మీటింగ్ పెట్టాం. ఆ రోజు ఒకరోజు ఇట్లే అంటే దేవిప్రసాద్ వాళ్ళు అన్నారు, అదేంద్ర భయ్ అట్లా మాట్లాడుతుండ్రు పడిపోవాలంటే, అన్న బ్యానర్ కింద ఎప్పుడు పడిపోతుంది, సమస్య సాల్వ్ అయితే ఇక ఆ బ్యానర్తో మనకి ఏం పని, అటువంటి బ్యానర్ కింద పడాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తులు ఈ సంఘం, నేను కూడా మీలో ఒకటి. మెదక్ నుంచి కొంతమంది మిత్రులు వచ్చి అన్న సిపిఎస్ వల్ల ఇట్లా భవిష్యత్తులో పెన్షన్ రాదంటే నిజంగానే దారుణమైనటువంటి విషయం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్నటువంటి ప్రభుత్వం 653, 654 మరియు 655 జీవోలు తీసుకొచ్చి బాల్యం, విద్యాభ్యాసం తర్వాత అత్యధిక కాలం మన జీవితంలో ప్రభుత్వానికే మనం పనిచేస్తాము అంటే ప్రభుత్వం నిర్దేశించినటువంటి పనిని మనం చేసిన తర్వాత వృద్ధాప్యంలో పెన్షన్ లేకపోతే ఎట్లా అని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేసి మే 30, 2015 రోజు ప్రభుత్వానికి వివరణ దీక్ష అని సిపిఎస్ మీద మొట్టమొదటి రోజు నేను ఒక రోజు నిరాహార దీక్ష చేసిన. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటా. చైల్డ్ కేర్ లీవ్ అని ఢిల్లీ పోయేస్తావు, మళ్ళీ గిదోటి పెట్టినావు, ఇది వచ్చి ఇప్పటికి 10 ఏళ్ళు అయింది, నువ్వు గెలుకకు లేకపోయినావు అన్నోళ్ళే ఇవాళ తప్పనిసరి పరిస్థితుల్లో సమావేశాలు నిర్వహించే స్థాయికి ఈ ఉద్యమం వచ్చిందంటే మూకస్తుతి కాదు, ఉద్యమ స్ఫూర్తి మా తమ్ముడు స్థితప్రజ్ఞ. ఇవాళ నువ్వు ఏ సంఘం కానీ ఎవరు కానీ సిపిఎస్ అంతం అంటే మన పంతం కాదు, నా పంతం అని ఇట్లా కొట్టుకునే స్టేజ్కి ఈ ఉద్యమాన్ని ఈ సంఘం తీసుకొచ్చింది. నిజంగా అప్రిషియేషన్ చేయాల్సిందే.
2018 ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ మొదటిసారి ప్రభుత్వం నడిపినటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభావితం వల్ల కావచ్చు, ఆ రోజు రైతుల కోసం నిర్ణయం తీసుకున్నటువంటి ఆ నిర్ణయం కావచ్చు, CPS అంశం ఎక్కడ కూడా పెద్దగా రాజకీయాల్లో లేదా రాజకీయ వర్గాల్లో చలనం తీసుకురాలేకపోయింది. 2023 నవంబర్ 30న జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మళ్లీ మొక్కవోని ధైర్యంతో తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఒక మేనిఫెస్టో కమిటీ మెంబర్గా CPS కోసం 2 సార్లు నిరాహార దీక్ష వ్యక్తిగా నాకు అవకాశం రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. గీతం పాడి మమ్మల్ని నమ్మిండ్రు. ఇలా రైతు రుణమాఫీ చేస్తామని 15 ఆగస్టుకు చేస్తామని 5 ఆగస్టు లోపలనే పూర్తి చేసి విదేశాలకు పెట్టుబడికి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా క్యాలెండర్ మారకముందే CPS రద్దు కూడా చేపించే బాధ్యతను నేను గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్సీలు కూడా తీసుకుంటారని ఆకాంక్షిస్తూ నన్ను ఈ సమావేశానికి పిలిచి మీలో భాగస్వామ్యం చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆయన చేస్తా అని నాతో ఎలక్షన్స్ ముందు చెప్పిండు, చేస్తాడు అన్న నమ్మకం. చాలా మంది ఒకటి అడిగిండ్రు, మరి నీ ఫోటో కనబడతలేదు. అయ్యా అర్ధరాత్రి కలిసినప్పుడు ఫోటోలు ఉండవు, ఎమర్జెన్సీ పాలనలో అందం ఉండదు, కానీ చేసింది మనం ఏం చెప్పిన. ఉమ్మడి కాంగ్రెస్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రభుత్వం తీసుకొచ్చిన CPS మహమ్మారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ తెలియదు, చంద్రబాబు నాయుడు తెచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మీకు కావాలన్నా వద్దా అంటే కావాలి అని తీసుకున్నది గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆగస్టు 23వ రోజు దానికి జీవో జారీ చేసి అన్న. అందుకే నేను అడిగేది ఏంటంటే ఒక వారం రోజులు ముందుకు జరుపు, సెప్టెంబర్ 2 కాదు, ఆగస్టు 23 లోపల మాకు ఏదో ఒకటి ఇప్పియలేదు. ఇది ఒక్కటి నేను కోరే కోరిక.
ఇప్పుడు శ్రామిక వర్గానికి సంబంధించినటువంటి అందరూ మేడం ముందుకు
సార్ కొంచెం వెనక్కి రండి సార్, అందరూ వస్తారు, జరగండి ఇంకా.
కుటుంబానికి టిఎస్ అమౌంట్ను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మరియు టిపిసిసి అధికార ప్రతినిధి గారు మరియు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి సార్ అందరూ కలిసి కూడా TSCPSEU ద్వారా వారి కుటుంబానికి అందజేస్తారు.
మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తెలంగాణ రాష్ట్ర CPS ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. అందులో భాగంగా మరి కొందరు CPS ఉద్యోగ ఉపాధ్యాయులు మరణిస్తున్న వేళ ఆ యొక్క కుటుంబాలని ఆదుకోవాలనే కృతనిశ్చయంతో సామాజిక భద్రతతో తెలంగాణ రాష్ట్ర CPS ఉద్యోగుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా చనిపోయిన CPS ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆ యొక్క రాష్ట్ర సంఘం బాధ్యత తీసుకొని ప్రతి జిల్లాలో అందరికీ తన వంతుగా మరి ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి చేయూత అనే TSCPSEU చేయూత అనే ప్రోగ్రాం ద్వారా ఆ యొక్క కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. మరి గత దశాబ్ద కాలంగా ఉద్యమాలు చేశాం, మాకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు ఉద్యమాలు చేయాల్సిన అవసరం, అవకాశం మాకు లేదు. మా వెన్నంటే ఉండే ప్రభుత్వం, మాకు హామీ ఇచ్చిన ప్రభుత్వం, మాకు మమ్మల్ని CPS రద్దు చేయగల ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉందనే ఆశావాద దృక్పథంతో మన రాష్ట్ర అధ్యక్షుల వారు చెప్పినట్లు గత సంవత్సరం నుంచి ఎలాంటి కార్యక్రమాలకు పిలుపునివ్వకుండా మనము పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో, గౌరవంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో మేమందరం కూడా వేచి చూస్తూ ఉన్నాము. కానీ ఇలాంటి అనుకోని సంఘటనలు జరిగినప్పుడు కానీ సగటు CPS ఉద్యోగ ఉపాధ్యాయులలో ఉద్వేగం, ఆవేశం, బాధ, అసంతృప్తి ఇవన్నీ పెలుబికి నాయకత్వం వహిస్తున్న వాళ్ళ మీద చాలా తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్న సందర్భంలో కూడా సార్ గారు చాలా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో మరి CPS ఉద్యోగ ఉపాధ్యాయులతో మాటలు పడుతూ బాధపడుతూ, ఏంది ప్రజ్ఞ ఏమన్నా ప్రభుత్వానికి అమ్ముడు వేయండా, ప్రజ్ఞకి ఏమన్నా ప్రమోషన్ వచ్చిందా, లేకపోతే దేనికోసం మరి ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా అడ్డుకుంటున్నారని చెప్పేసి సార్ మీద ప్రతిరోజు ప్రతి జిల్లా గ్రూపులో కూడా విమర్శలే. వాటన్నింటినీ కూడా సారు ఆ విధంగానే మరి సహనంతో, ఓర్పుతో ఈ యొక్క కార్యక్రమాలకు పిలుపునివ్వకుండా మరి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం 100% CPS రద్దు చేస్తామని హామీ ఇచ్చిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వరంగల్ జిల్లాలో బహిరంగ సభలోనే మేము రాగానే CPS విధానాన్ని రద్దు చేస్తామని చెప్పేసి లక్షల మంది ప్రజల మధ్య వాగ్దానం చేసిండు. మాకు పూర్తిగా నమ్మకం ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి గత దశాబ్ద కాలంలో ఒక 5 సార్లు వినతిపత్రాలు ఇచ్చినాం. ఇచ్చిన ప్రతిసారి యాక్చువల్గా మా రాష్ట్ర శాఖ నుండి ఏంటంటే ప్రతిసారి వెళ్ళండి, కలవండి, వినతిపత్రం ఇవ్వండి, వినతిపత్రం ఇవ్వండి, ఎన్నిసార్లు అయినా పర్లేదంటే చాలాసార్లు ఇచ్చినాం. ఇచ్చిన ప్రతిసారి కూడా మాకు బాధాకరమైన ప్రోత్సాహం ఎమ్మెల్యే గారితో మరి గౌరవ భాస్కర్ రావు గారు మీకు CPS రద్దు కాదు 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 అని వెళ్ళిన ప్రతిసారి చెప్పేవాడు. చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు CPS ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా అంటూ ఉండేవాళ్ళు, ఎందుకన్నా ఆయన కాదే అంటాడు, వినతి పత్రం ఇద్దామని చెప్పేసి అంటూ లాస్ట్కు వినతి పత్రం ఇద్దామంటే నేను ఒక్కరిని తప్ప CPS ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరు వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం తీసుకెళ్ళింది. సకల జనుల సమ్మెలో మమ్మల్ని పావులుగా వాడుకొని పూర్తిగా మా యొక్క సహకారంతో మా సేవకి అన్నీ వాడుకొని అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం దశాబ్ద కాలం వంచన చేసింది. మమ్మల్ని వంచన చేసి కనీసం మేనిఫెస్టోలో కూడా పెట్టకుండా ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేసిన ప్రభుత్వం. అదేవిధంగా 28 జీవోలు రహస్యంగా దొంగతనం చేసిన విధంగా జీవో తీసుకొచ్చారు. ఎమ్మెల్యేలకు అధికార పార్టీ వారికి రావడం జరిగింది. ఇది మా యొక్క కృషి మీ అందరికీ తెలిసిందే కాబట్టి దయచేసి ఈ విషయాన్ని హర్షన్న, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి మనసులో ప్రేమ ప్రీతి పొందినటువంటి వ్యక్తి ప్రస్తుతం హర్షణ దగ్గరికి పోయి ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు అన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గరగా వెళ్ళి క్షుణ్ణంగా వివరించగలిగే వ్యక్తి మన హర్షణ గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని మన అధ్యక్షుల వారు అన్నట్టు ఆగస్టు 5వ తారీఖు కావచ్చు, లేకపోతే ఆగస్టు 23 నాటికైనా ఒక శుభవార్తని ఈ యొక్క CPS రద్దు అంశాన్ని ప్రస్తావింపజేస్తారని కోరుతూ.
ఉద్యోగస్తులందరూ ఒక మంచి కార్యక్రమం, సరే ప్రభుత్వం చేస్తుందా చేయదనేది తర్వాత విషయం, కానీ మీరందరూ ఇలా ఒక కుటుంబాన్ని ఆదుకోవటం అనేది చాలా గొప్పమైన విషయం. ఈ ఐక్యత ఉంటే మనం ఏమైనా చేయగలం. ఈ ఐక్యత ఎప్పుడు ఉండాలనేది కోరుకుంటా నేను. మేము చేసేది కూడా రాజకీయం అంటే ఒక వ్యాపారం కాదు, ఒక సామాజిక బాధ్యత లెక్కనే ప్రవర్తిస్తూ దాంట్లో భాగంగానే పనిచేసుకుంటూ పోతున్నాం మేము. దానికి మీరందరూ మొన్నటి ఎలక్షన్లో కూడా నాకు పేరు పేరున నాకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. సరే, CPS విధానం వరంగల్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితులలో అక్కడ డిక్లరేషన్ని ఒకటొకటి చూసుకుంటూ రైతుల విషయం అయితేంది, రుణమాఫీ విషయంలో అయితేంది, ప్రభుత్వ ప్రమోషన్లు అయితేంది, వాటిని అన్నింటినీ నిదానంగా చేసుకుంటూ ఎట్టి పరిస్థితులలో కూడా ఈ CPS రద్దు విషయాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆలోచిస్తాడు. ఎట్టి పరిస్థితులలో అతనికి కృతజ్ఞతలు తెలిపే రోజు దగ్గరలోనే ఉందని కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా. ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని లోటుపాట్లు, బడ్జెట్ లోటుపాట్లు అయితేంది, మిగతా వ్యవహారాలన్నీ చూసుకుంటూ తర్వాత చిన్నగా కార్యక్రమాలు చేసుకుంటూ వేరే అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా చేసుకుంటూ అలాగే ఆ తర్వాత ఎలక్షన్ రావడం, వీటన్నిటి వల్ల కొద్దిగా ప్రభుత్వానికి ఇబ్బందులని ఇప్పుడు అందరూ ఫ్రీగా ఉన్నారు. అందుకే ఒకటొకటి చేసుకుంటూ రైతు రుణమాఫీ, అలాగే మన రైతు బంధు, ఇలాంటి అంటే ఎన్ని వరంగల్ మేనిఫెస్టోలో పెట్టి, నేను ఎందుకు చెప్తున్నాను, వరంగల్ మేనిఫెస్టోలో పెట్టి అన్ని ఎట్టి పరిస్థితులలో అది రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ కాబట్టి ఎట్టి పరిస్థితులలో నెరవేరుస్తారని ఎప్పుడు మీరు ఇలాగే ఐక్యతతో పోరాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఈ విధంగా మా ద్వారా మా సీఎం గారికి తెలియపరుస్తారని మనం చెప్తున్నాం. Thank you.
చాలా దీనమైన పరిస్థితిలో చివరికి కొంతమందికి తినడానికి కూడా తిండి లేకుండా గుళ్ళల్లో బతికే పరిస్థితి కూడా ఉంది. అలాంటి వాళ్ళు ఇప్పటికి నేను చూస్తున్నాను మా నాన్నగారితోటి ఉపాధ్యాయులు. కానీ పరిస్థితి ఏంటంటే ఈ సిపిఎస్ అనే మహమ్మారి, ఇది మహమ్మారి కాదు, అంటువ్యాధి కాదు, ఇది ఉపాధ్యాయ మొత్తం ఉద్యోగం అనే ఉద్యోగ ప్రైవేట్ ఉద్యోగం కన్నా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ప్రైవేట్ ఉద్యోగం ఈ ఉద్యోగం కాదు ఇంకో ఉద్యోగం చూసుకుంటాడు, కానీ గవర్నమెంట్ ఉద్యోగం ఏముంది? గవర్నమెంట్ ఉద్యోగం పేరు అంతే, చాకరీ చేయాల్సింది గవర్నమెంట్కి, భద్రత లేని చాకరీ, ఏం లాభం లేదు. ప్రైవేట్ ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, ఈ ఉద్యోగం ఇంకో ఉద్యోగానికి వెళ్తాడు, అవసరం బిజినెస్ పెట్టుకుంటాడు, ఏ రకంగా బతుకుతాడు, వాడికి భద్రతని వాడు చూసుకుంటాడు. కానీ గవర్నమెంట్ ఉద్యోగం పేరు చెప్పుకొని గవర్నమెంటే భద్రత చేయకపోతే ఇంకెవరిస్తారు భద్రత? ఇంకెవరిచ్చే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని నేను ఒకసారి డిఆర్ గారు, అంటే మా ముద్దు పేరు డిఆర్, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు సీతాపరెడ్డి గారు, నేను ఒకసారి పిలిచి కలిశాను సార్ని. కలిసినప్పుడు రంగారెడ్డి ఆఫీస్లో సార్ ఇట్లా మా నాన్నగారు ఇట్లా 10 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారు సార్, ఇట్లాంటి పరిస్థితి సార్ అని చెప్పంటే, సారు నేను కూడా పోరాటంలో ముందే ఉన్నాను బాబు, కానీ ఈ పరిస్థితిలో మనం అంటే ఇక్కడ చర్చించుకునే పద్ధతి కాదు, మనం తర్వాత చర్చించుకుందాము ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత అని చెప్పని నాకు టైం ఇస్తా అని చెప్పన్నారు.
చేయూత చాలా గొప్ప కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం తీసుకున్నది మాత్రం విచారకరమైన సందర్భం. ఇటువంటి కార్యక్రమం అవసరం లేని చనిపోయినా, రిటైర్ అయి చనిపోయినా, ఉద్యోగం నుండి చనిపోయినా ఆ కుటుంబం బతకగలిగే పాత పెన్షన్ స్కీమ్ ఉంటేనే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు భరోసా ఉంటుందని చెప్పి TSCPSEU పనిచేస్తుంది. ఆ సంఘాన్ని నేను అభినందిస్తున్నాను. వారు నా ఎన్నికలో కూడా భాగస్వాములై గెలిపించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. నాకంటే ముందు సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినంగా జరుపుతుంటాం అన్నప్పుడు ఆగస్టు 23 తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన మొదటి ప్రభుత్వం సిపిఎస్లోనే కొనసాగుతామని జీవో ఇచ్చిన ఒక దుర్దినం అని, అందుకనే దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తేదీలోగానే వచ్చిన ప్రభుత్వం పబ్లిక్లో చెప్పింది కూడా సాక్షాత్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. అందువల్ల వారు చేస్తున్న కార్యక్రమాలను చూస్తుంటే ఇది కూడా తప్పనిసరిగా చేస్తారనే భావించే అవకాశం ఉంది. ఆ కోణంలోనే హర్షవర్ధన్ రెడ్డి ఏమో తప్పనిసరిగా సెప్టెంబర్ 1లోగానే మంచి వార్త వినబోతున్నారు, నేను శ్రీధర్ బాబు గారితో మాట్లాడొచ్చిన మంత్రివర్యులతో చెప్పారు. చాలా సంతోషం. ఈలోగా ఇది రద్దయిపోయి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది 5వ రాష్ట్రంగా 4 అమలవుతున్నాయి కదా, పశ్చిమ బెంగాల్ మొదటి నుంచి ఉంది. సిపిఎస్ వచ్చి రద్దయిన రాష్ట్రాల్లో 5వ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉండాలని, ఉండేటందుకు కొరకు మనం అందరం కృషి చేద్దామని, మీ పోరాటంలో భాగస్వాములుగా ఉంటామని చెప్పి తెలియజేస్తుంది. చాలా అవుతుందని తప్పనిసరిగా అయ్యేంత వరకు పోరాటం చేద్దాం, అందులో నేను భాగస్వామిగా ఉంటానని. కానీ పోరాట దశ లేకుండానే, ఎందుకంటే ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇప్పటి వరకు సిపిఎస్ మీద మాట్లాడి ఒక స్థాయిలో చర్చ జరపడానికి అవకాశం అయితే రాలేదు. నేను అది కూడా చెప్తున్నా, రాలేదు కాబట్టి దాని మీద నేను ఒక నిర్ధారణతో నేను చెప్పలేను. కానీ ప్రభుత్వానికి మిగతా అంశాలన్నీ పరిశీలించినప్పుడు, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు చూసినప్పుడు హర్షవర్ధన్ రెడ్డి గారి మాటను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కోణంలో పరిష్కారం అయితే చాలా సంతోషిస్తాం. చాలా చాలా అత్యధికంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ రుణమాఫీ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఇంకో కార్యక్రమం కావచ్చు, వాటన్నిటికంటే పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోబోయేది ఏదంటే సిపిఎస్ రద్దు అయినప్పుడు మాత్రమే. అంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఎత్తున సంబరాలు ఉంటాయి. దాని కొరకు ప్రయత్నం చేద్దాం, దాని కొరకు ఎదురు చూద్దాం. లేనట్లయితే సెప్టెంబర్ 1 నుంచి ఏం చేయాలనేది కార్యక్రమంలో మీరుంటారు, నేనుంటాను. ఆ దశ రాకుండానే ఉండాలని చెప్పి ఈ వేదిక నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
మరియు టీం వారి కొరకు కూడా కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని మన చేతనైనంత, ప్రతిసారి ఒకటే మొత్తం అవుతుందని కాదు, మనందరం కూడా తలా ఓ చెయ్యి వేస్తే అది 100 200, కానీ అందరం కలిపితే అది చాలా పెద్ద మొత్తం అవుతుంది. కనుక మనందరం కలిసి TSCPSU కుటుంబం తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఏమని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు, రేవంత్ అన్న మాట ఇచ్చాడు, చేస్తాడని చూస్తున్నాం, చేస్తాడని నమ్మకం ఉంది. ఎందుకంటే ఏ పద్ధతిలో అయితే మిగిలిన కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ పద్ధతిలో తప్పనిసరిగా సిపిఎస్ కూడా రద్దు కావాలి.
మీరు గత ప్రభుత్వాన్ని కూడా అట్లే నమ్మినారు, ఈ ప్రభుత్వాన్ని అట్లే నమ్ముతున్నారు. చేయకపోతే ఏం చేస్తారు? ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వాన్ని నమ్ముతాడు, చేస్తాడనే నమ్ముతాడు. ఒక్కో ప్రభుత్వం ఒక్కో రకంగా బిహేవ్ చేస్తుంది. కానీ ఈ ప్రభుత్వం మనకు తప్పనిసరిగా రద్దు చేసే అవకాశాలు మనకు ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే ప్రశ్నించలేక కాదు, ఏదో ఒక కాలిచ్చి ఏదో ఒక మీటింగో ధర్నానో ఆమరణ నిరాహార దీక్షను. అంతెందుకు మన నాగవేణి ఉపేంద్ర గారిని ఎన్నిసార్లు ఆపాను నేను, ఆయన నిరాహార దీక్ష కూర్చుంటాడు అంటే అట్లాంటి పరిస్థితి మనకు రాకముందే జరిగిపోవాలని. ఈ రోజు కాలిచ్చిన సెప్టెంబర్ 1 రోజు 2 లక్షల మందితోటి హైదరాబాద్ నడిపొట్టున మీటింగ్ చేయగల ఏకైక సంఘం తెలంగాణ రాష్ట్ర contributory pension scheme employees union. అవునా కాదా? కానీ మనం చేయట్లేదు, నిజంగా చేయట్లేదు. నమ్మకం ఉంది కనుకనే. మా నమ్మకాన్ని వమ్ము చేయకండి. పంజాబ్ కోరూలు, రాజస్థాన్ కోరూలు, హిమాచల్ ప్రదేశ్ కోరూలు, తెలంగాణ కోరూలు ఉంటుందా? పంజాబ్ రాష్ట్రంలో, రాజస్థాన్ రాష్ట్రంలో, హిమాచల్ రాష్ట్రంలో, లేకపోతే ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు కాదా జాతీయ అధ్యక్షుడు? కనుక అక్కడ చేసినప్పుడు ఇక్కడ కూడా చేయాల్సిందే కదా మిత్రులారా. ఇంకా సంపూర్ణ ఉత్తర భారతదేశానికి కానీ ఇతర దక్షిణ భారత రాష్ట్రాలకు కానీ లేని ఒక వరం మనకుంది. ఆ వరం ఏమంటే రేవంత్ అన్న నమ్మకం. ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి 100కి 100% అవుతుందని నమ్ముతున్నాం. కాకపోతే అది ఎప్పుడు చేస్తారన్నది సాధ్యమైనంత తొందరగా అది చేయాలనేది మా కోరిక. మీరు తీసుకోండి టైం, ప్రకటించండి. ఇప్పటికే అంటున్నారు చాలా చోట్ల రావట్లేదని పెన్షన్. జార్ఖండ్ లో అయితే క్లియర్ కట్ గా పెన్షన్ అందుకున్న వాళ్ళ సంఖ్య పెరుగుతూనే పోతున్నది. రాజస్థాన్ లో 1053 మంది ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి కనపడట్లేదు. ఇప్పుడు స్టడీ టూర్ వేసినట్టు ఎవడవుతున్నాడు? అదే రాజస్థాన్ కో, ఛత్తీస్గఢ్ కో, జార్ఖండ్ కో ఒక స్టడీ టూర్ వేసి ఫైనాన్స్ మినిస్టర్ అఫీషియల్స్ తోటో, ఫైనాన్స్ మినిస్టర్ ఒకరో ఇద్దరో ఇలాంటి గౌరవం లేని ఇంటలెక్చువల్స్ అయినా ఎమ్మెల్సీలే పంపించండి. మీరు స్టడీ చేయండి. అక్కడ చేయకపోతే మేము అడగం, అక్కడ పాత పెన్షన్ ఇవ్వకపోతే మేము అడగం, అక్కడ కొత్త పెన్షన్ తీసుకుంటుంటే రాజస్థాన్ లో లేదా ఛత్తీస్గఢ్ లో లేదా జార్ఖండ్ లో మా ముక్కు మేము క్లాస్ వెళ్ళిపోతాం, మాకు పాత పెన్షన్ అవసరం లేదని. కానీ అంత మాత్రాన చేత మీకు అవగాహన లేక, మీకు క్లారిటీ లేక, మీకు తెలియక, మీరు కనుక్కోక, మీరు వెళ్ళక, మీరు స్టడీ చేయక ఎక్కడ పాత పెన్షన్ వస్తుందంటే ఎట్లా మిత్రులారా అర్థం? ఓపిక చాలా ఎక్కువ. రాబోయే కాలంలో డెఫినెట్ గా చేస్తారని నమ్ముతాం. చేయకపోతే ఏం చేస్తారు అని ప్రశ్నించేటోళ్ళని మనం ఏం చేయలేము. కానీ మన జీవిత కాలంలోనే మనం సాధించుకునే నమ్మకం ఉంది కాబట్టి ప్రయత్నం మాత్రం ప్రతిరోజు చేస్తాం. ఎప్పుడు త్వరలోనే డేట్ కూడా డిక్లేర్ అవుతుంది. అయితే వాళ్ళు డేట్ ఇస్తారు, లేకపోతే మనం డేట్ ఇస్తారు. మిత్రులారా, గెట్ రెడీ.